హాయ్ హాయ్ అన్న.
ఏం జరుగుతుంది తెలంగాణ మంత్రి విస్తరణ? కొంతమంది సీనియర్ల పేర్లు తీసేశారని చెప్పేసి కొంచెం న్యూస్ అయితే ట్రెండ్ అవుతుంది. ఏం జరుగుతుంది బ్రో?
మొన్నటిదాకానేమో మనోడు మహబూబ్నగర్ మంత్రి జూపల్లి కృష్ణారావు తీసేస్తామని అన్నారు. తర్వాత ఇప్పుడేమో కొండ సురేఖ గారు తీసేస్తామంటారు. అదే విధంగా చూసుకుంటే గిట్ట ఈ కొత్త మంత్రివర్గ విస్తరణలో 6 బెర్తులు ఖాళీ ఉన్నాయి. ఇవాళ 6 బెర్తులు చూసుకుంటే గిట్ట ఒకటి వాకిటి శ్రీధర్, వాకిటి ఆయన పేరు సంథింగ్ ఏదో ముద్రా సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి శ్రీహరి, ఆయనకు ఒకటి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి, అదేవిధంగా సుదర్శన్ రెడ్డికి, మన ఇప్పుడు కొత్తగా కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఆది శ్రీనివాస్ కు బెర్తులు ఖాయమవుతున్నాయి అని చెప్పేసి నాలుగైతే ఇవి ఖాయమవుతున్నాయి అని చెప్పేసి అంటున్నాయి ఊహాగానాలు. ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ అదేవిధంగా మాదిగ సామాజిక వర్గం మాలలకు మాదిగలకు ఇలా ఇబ్బంది ఉంది అని చెప్పేసి ఒక బెర్తును ఆపేస్తున్నామని చెప్పేసి చెప్పారు. ఏదేమైనా మాదిగలకు మాదిగ సామాజిక వర్గం కూడా కంపల్సరీ మంత్రివర్గం ఇవ్వాలి.
ఓకే.
మిగతా చూసుకుంటే గట్ట మనకు హైదరాబాద్ నుంచి కానీ మంత్రి లేడు. ఇలా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు కూడా మంత్రి లేడు. ఇలా రంగారెడ్డి జిల్లా నుంచి మరి మల్రెడ్డి రంగారెడ్డికి ఇస్తారా మరి చూడాల్సిన విషయం ఉంది. ఏదేమైనా మంత్రివర్గ విస్తరణ రేపు మా పంటలు తప్ప ఈ విస్తరణ అయ్యట్లేదు. ఇలా మంత్రివర్గాన్ని ముందుగా పెట్టుకొని వాళ్ళు ఏదో ఓ కమిటీ డీలిమిటేషన్ కమిటీ 2026లో ఉంది. డీలిమిటేషన్ కమిటీ 2026లో అంటే ఆ 2026 ఏదో ఇప్పుడు అనౌన్స్ చేసారు పదవులు, ఏదో పార్టీ కోసం ఏదో సంవిధాన విధానం ఏదో అన్నారు, దానికోసం చేసారు తప్ప ఇలా ముఖ్యం ప్రజలకు అవసరమైనటువంటి మంత్రివర్గ విస్తరణ మాత్రం చేద్దామని చెప్పేసి ముందుకు వస్తలేరంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంత దారుణమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ పరిపాలన ఈ కొట్లాడుకుని బంద్ చేసి పరిపాలన మీద పట్టాలని చెప్పి తెలియజేస్తున్నా. వీళ్ళకు పరిపాలన రాదు, ఆ రోజులు వినియోగించుకోవడం రాదు, ప్రజలను ఇబ్బంది పెట్టే తరం ఉంది తప్ప ఈ విస్తరణ జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా 2 ఏళ్ళైనా కూడా అట్లే ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను.
సో విజయశాంతి గారికి హోమ్ మినిస్టర్ ఇచ్చే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయంట?
విజయశాంతి గారికి హోమ్ మినిస్టర్ కాదు, అసలు ఆ మంత్రి పదవి విస్తరణ పేరు లేదని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మొన్నటిదాకా రాములమ్మకు హోంమంత్రి ఇస్తాం అది ఇది అని చెప్పారు. రాములమ్మకి ఏ మంత్రి కూడా లేదు. ఇప్పుడు హోంమంత్రి ఇచ్చే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఇవ్వాలి, ఆయనకి ఇస్తారని అనుకుంటున్నాను నేనైతే.
ఓకే. సో నల్గొండ నుంచి కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఎంత స్ట్రాంగో కాంగ్రెస్ పార్టీకి తెలుసు. ఇప్పుడు వాళ్ళ పేరు కూడా తీస్తాను అని చెప్పేసి అన్నారు అంతే.
వెంకటరెడ్డి గారి పేరు రాజగోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి గారి పేరు తీసేస్తే కాంగ్రెస్ పార్టీ కుప్పకూలిపోతుంది. వారి పార్టీ క్రియాశీలమైనటువంటి వ్యక్తి, పార్టీ కష్టాలు ఉన్నప్పుడు కూడా వారు గెలిచిర్రు.
అవును.
ఇవాళ చూసుకుంటే ఎవరు గెలవని సమయంలో టీఆర్ఎస్ గాల్లో అందరు ఓడిపోయినప్పుడు కూడా రాజగోపాల్ రెడ్డి అక్కడ నుంచి మునుగోడు నుంచి గెలవడం జరిగింది. వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఓడిపోయి కూడా భువనగిరి ఎంపీగా కూడా గెలవడం జరిగింది. వారు ప్రజాపక్షాన్ని ఉన్నారు కాబట్టి ఇలా ప్రజలు వాళ్ళందరూ ఓటేసి గెలిపిస్తారు. ఇలా మనం ఒక్కోటి రావాలంటే చాలా కష్టమైనటువంటి విషయం. ఇలా ప్రజలు నిరంతరం మళ్ళీ అదే విధంగా ఎంపీ అయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే కూడా గెలిపించారంటే వారి పనితీరు బాగుంటది, ప్రజలకు సేవాభావం ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తీర్చగల వ్యక్తి కాబట్టి ప్రజలు కూడా ఓట్లేస్తారని చెప్పి అనుకుంటున్నా.
ఓకే.